Hi friends, new year spiritual master ధ్యాన జ్ఞాన ఋషి సాయిరత్న భీమినేని వంశీకిరణ్ గారు ఆధ్యాత్మిక స్వప్నాలపై అనేక పరిశోధనలు చేసి స్వప్నాల ద్వారా దేవాత్మలతో అనుసంధానమై మన సమస్యలకు పరిష్కారాలను కనుగొంటూ మనల్ని మనం ఉన్నతీకరించుకునే సులభమైన మార్గం స్వప్న రహస్యాలు అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. ఆ పుస్తకంలోని మొదటి భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు పరిష్కారం లభించక సతమతమవుతూ ఉంటాము. అలాంటి సందర్భాలలో మన యొక్క అర్హతను బట్టి దేవాత్మలు స్వప్నాల ద్వారా మన సమస్యలకు పరిష్కార మార్గాలను చూపుతూ ఉంటారు. ఆ స్వప్నాలను విశ్లేషించుకోవడం ద్వారా మన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉదాహరణకు మనకి కుట్టు మిషన్ ఎలా వచ్చిందో చూద్దాం. అది ఒక చిక్కటి అడవి. సన్నటి కాలిబాట వెంట ఒకానొక యువకుడు బిక్కు బిక్కుమంటూ నడుస్తూ ఉన్నాడు. నేలంతా చిత్తడిగా ఉంది. దట్టమైన చెట్లు ఉండడం వల్ల వెలుతురు మసగ్గా ఉంది. ఇంతలో పొదల మాటున ఏదో కదలిక. అతని గుండె ఆగినంత పనయ్యింది. వెనక్కి తిరిగి పరుగెడదామన్న కోరిక బలంగా కలిగింది. అతను నిర్ణయించుకునే లోపే చెట్ల చాటు నుండి వికృత ఆకారాలు, మెడలో పుర్రెలు, ఎముకల దండలతో ఉన్న నరమాంస భక్షకులు అతన్ని చుట్టుముట్టారు. వెనక్కి ముందుకి ఎటూ తప్పించుకునే అవకాశం లేకుండా అతని చుట్టూతా వృత్తాకారంలో తిరుగుతూ లొంగిపొమ్మన్నట్లు అతని మొహంపై వారి చేతుల్లో ఉన్న బరిసెలు ఆడిస్తూ ఉన్నారు. అతనికి భయంతో ఊపిరి ఆడనట్లయింది. ఒక్కసారే దిగ్గున మెలకువ వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఇంతసేపు తాను ఒక భయంకరమైన స్వప్నంలో ఉన్నానని అతనికి అర్థమైంది. అప్పుడు సమయం తెల్లవారుజామున 4 గంటలు. అతని పేరు ఎలైస్ హోయి. అది 1845వ సంవత్సరం సెప్టెంబర్ నెల. అంతకు ముందే ఎన్నో రోజుల నుండి అతను శ్రమించి కుట్టు మిషన్ కనుగొన్నాడు. దానికోసం అతని వద్ద ఉన్న ధనం పూర్తిగా అయిపోయింది. అప్పుల పాలయ్యాడు. కానీ కుట్టు మిషన్ పూర్తి కాలేదు. కారణం ఏమిటంటే అప్పటి కాలంలో సూది సహాయంతో బట్టలు చేతితో కుట్టేవారు. దానికి వెనుక రంధ్రం ఉండేది. ఆ సూది తెచ్చి మిషన్కు అమర్చి పరీక్షించాడు హోయి. కానీ సూదికి వెనుక రంధ్రం ఉండడం వల్ల కుట్టు మిషన్ పూర్తయినా కుట్టు కుదరక సూది దగ్గర ఆగిపోయింది. మానసికంగా ఆర్థికంగా ఎంతో కుంగిపోయాడు. అటువంటి సమయంలో ఇటువంటి స్వప్నం. ఆ యువ శాస్త్రవేత్త మంచం మీద కూర్చుని తనకు వచ్చిన విచిత్రమైన స్వప్నం గురించి ఆలోచించడం ప్రారంభించాడు.
వాళ్ళెందుకు తనని చుట్టుముట్టారు? ఎవరు వాళ్ళసలు? చేతిలో బరిసెలు ఎంతో పదునుగా ఉన్నాయి. అతనికి తన స్వప్నంలో కనబడిన బరిసెలన్నింటికీ ముందున్న పెద్ద రంధ్రం ఇంకు పెన్ను పాలీకి ఉన్నట్లుగా అడ్డంగా ఉండటం గుర్తొచ్చింది. అది ఎంతగానో అతన్ని ఆకర్షించింది. అలా ఆలోచిస్తూ ఉన్న అతనికి మెరుపులాంటి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. తను తప్పు ఎక్కడ చేశాడో అర్థమైంది. అంతే, దిగ్గున మంచం మీద నుండి లేచి తన వర్క్షాప్కి పరుగుపెట్టాడు. అప్పటికప్పుడు ఒక సూది తీసుకొని తన స్వప్నంలో కనిపించిన విధంగా దానికి ముందున రంధ్రం పెట్టి దారం ఎక్కించి మిషన్కు బిగించాడు. కుట్టు సాగింది. ఆ శాస్త్రవేత్త మొహం వికసించింది. తన స్వప్నంలో కనబడ్డ ముందు రంధ్రం ఉన్న బరిసెలు చూపి సూదికి ముందు రంధ్రం పెట్టాలన్న ఆలోచన ఇచ్చిన నరమాంస భక్షకుల రూపంలో ఉన్న ఆ దేవాత్మలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఒక చిన్న స్వప్నం ప్రపంచ వస్త్రశ్రేణినే మార్చివేసింది. ఫ్యాషన్ ప్రపంచాన్ని సృష్టించింది. ఈరోజు మనం వాడుతూ ఉన్న కుట్టు మిషన్కి కారణహితమైంది ఎలైస్ హోయిని అమెరికాలో రెండో కోటీశ్వరుడుగా మార్చివేసింది. మరొక ఉదాహరణ స్వప్నంలో సాయిబాబా ఇచ్చిన సందేశం చూద్దాం. ఒకసారి షిరిడీ సాయి భక్తులైన శ్యామ మరి బూటి బాబాకు సేవ పూర్తి చేసి పక్కనే ఉన్న ఒక ఇంటిలో చాలాసేపు సత్సంగం నడిపి అక్కడే పడుకొని నిద్రపోయారు. తెల్లవారుజామున శ్యామకి బాబా స్వప్నంలో దర్శనమిచ్చి ఒక పెద్ద వాడా నిర్మించమని, అందులో తాను నివసిస్తానని ఆదేశమిచ్చారు. ఒక్కసారిగా మెలకువ వచ్చిన శ్యామ ఏడవడం మొదలుపెట్టాడు. అది విని లేచిన భూటి కంగారు పడి ఏమిటి సంగతి అని అడగ్గా తనకు వచ్చిన స్వప్నం సంగతి చెప్పి పేదవాడైన నేను అంత పెద్ద వాడాను నిర్మించగలనా అని వేదన చెందాడు. ఆశ్చర్యంగా భూటికి కూడా అదే స్వప్నం రావడం వల్ల తన వద్ద కావలసినంత ధనం ఉందని, ఇది బాబా తమకు అందిస్తున్న గొప్ప అవకాశంగా భావించి శ్యామాను ఓదార్చి అప్పటికప్పుడు ఇద్దరూ ఒక ప్లాన్ గీసి బాబా ముందు ఉంచారు. దానిని అప్పుడే చూస్తున్నంత ఆశ్చర్యంగా బాబా మొహం పెట్టి సంతోషంగా ఆమోదించారు. తరువాత కొంతకాలంలోనే బూటి శ్యామ ఇద్దరూ కలిసి నిర్మించిన మందిరం ఇప్పుడు షిరిడీలో ఎంతో మందిని ఆకర్షిస్తూ ఉన్న సాయి మందిరం అయింది. అదే బూటీవాడ అంటే. ఈ విధంగా పరమయోగులు దైవ కార్యాన్ని స్వప్నాల ద్వారా నిర్వహించుకుంటారని మరోసారి నిరూపణ అయ్యింది.
ఇలా ఎంతోమంది శాస్త్రవేత్తలు, రాజులు, భక్తులు తమకు వచ్చిన స్వప్నాల ద్వారా మానవజాతి పురోగమనానికి బాటలు వేశారు. కనుక మనకు అవసరమైనప్పుడు ఉన్నత తలాల నుండి స్వప్నాల ద్వారా సందేశాలు అందుతాయన్నది సత్యం. స్వప్నాలు రకాలు, స్వప్నాలు ఎందుకు, ఎప్పుడు, ఎలా వస్తాయో రేపటి భాగంలో తెలుసుకుందాం. Thank you, thank you, thank you.